నమస్తే, welcome to Bhaarath Spice Channel.
చూడండి, సూపర్గా ఉండే oats breakfast చూపించబోతున్నాను అనమాట. చాలా ఫాస్ట్గా అయిపోతుంది, చేస్తానే ఉంటాను ఇది రెగ్యులర్గా. నేనైతే అరటిపళ్ళుతో చేస్తాను అనమాట, పండిన అరటిపళ్ళతోటి. చిన్న పిల్లల కోసం అయితే ఎస్పెషల్లీ మనం ఇది తయారు చేయొచ్చు. చాలా అంటే చాలా ఇష్టంగా తినేస్తారండి ఈ ఓట్స్ బనానా breakfast. ఎలా తయారు చేయాలో చూసేద్దాం పదండి వీడియోలోకైతే. ఫస్ట్ అయితే మనం ఇక్కడ అరటిపళ్ళు తీసుకుంటున్నానండి, బాగా పండిపోయి ఉన్నాయి అనమాట. 3 తీసుకుంటున్నాను. ఏంటమ్మా? సరే, ఇలా తీసేసుకుని, అంటే మీరు ఇష్టం అండి, రెండైనా తీసుకోవచ్చు. పెద్ద అరటిపళ్ళు అయితే 2 సరిపోతాయి. అంటే మీరు ఎంతమంది తింటున్నారో దానికి తగ్గట్టుగా మీరు రుచి చూసుకుంటూ, అంటే బనానాస్ ఎక్కువ ఇష్టపడే పని అయితే ఎక్కువ వేసేసుకోండి. నేనైతే ఇక్కడ మీడియం సైజ్వి 3 తీసుకున్నాను అనమాట. ఇక్కడ నేను ఇలా ఫోర్క్ తీసుకొని ఇలా చేస్తున్నాను అనమాట. అంటే మీరే మిక్సీకి అయినా వేసుకోవచ్చు, మిక్సీకి వేయాల్సిన అవసరం ఏం లేదనమాట. ఇట్లా డైరెక్ట్గా ఇలా వేసేస్తే సరిపోతుంది. ఇలా ఫోర్క్తో అయితే నీట్గా వచ్చేస్తుంది. ఇలాగా చేసేసుకున్నాం కదా, చిదిమేసుకున్నాను అరటిపండు అంతా కూడా పక్కన పెట్టేసుకుంటున్నాను. ఒక గిన్నె పెట్టేసుకొని ఫస్ట్ నీళ్ళు అనేది తీసుకుంటున్నాను. ఒక గ్లాస్ తీసుకున్నానండి. అంటే అవసరాన్ని బట్టి నేను మధ్యలో యాడ్ చేసుకుంటాను గోరువెచ్చటి నీళ్ళైనా. వన్ గ్లాస్ తీసుకొని ఇంకో హాఫ్ కప్, అంటే హాఫ్ గ్లాస్ తీసుకున్నాను. మరిగించుకుంటున్నాను స్టవ్ వెలిగించేసుకుని. నీళ్ళైతే బాగా మసిలిపోయినాయి, బబుల్స్ వచ్చినాయి కదా. ఇప్పుడు మీడియంలో పెట్టుకుంటున్నాను నేను. సిమ్ టు మీడియం అడ్జస్ట్ చేసుకోవాలి. ఓట్స్ అండి ఇవి. ఓట్స్ వచ్చేసి సేమ్ ఏ గ్లాస్ తీసుకున్న దాంతోనే కాస్తంత ముక్కలు భాగం అనమాట. ముక్కలు భాగం తీసేసుకుని ఉడికించుకుంటున్నాను. పిల్లలకి పెట్టాలి కాబట్టి కొంచెం వాటర్ ఎక్కువ వేసుకుంటేనే బాగుంటుందండి వాళ్ళు తినేదానికి. సిమ్ టు మీడియం పెట్టుకుంటూ మనం మంట అనేది అడ్జస్ట్ చేసుకుంటూ మనం ఉడికించుకుందాం. దీన్ని అయితే తిప్పుతూ ఉండాలి, కింద మాడిపోద్ది అనమాట.
బోల్డన్ని వెరైటీస్ చేయొచ్చండి మనం ఓట్స్తో. ఇలా breakfast చేసుకున్నారంటే ఫాస్ట్గా కూడా అయిపోతుంది, పిల్లలు ఇష్టంగా తింటారు, పెద్దవాళ్ళు కూడా చాలా ఇష్టంగా తినేదన్నమాట. నేనైతే ఇది బాగానే చేస్తూ ఉంటాను రెగ్యులర్గా. నేనైతే ఓట్స్ తోటి నాకైతే ఇష్టం అండి బాగా. చాలా వరకు ఉడికిపోయిందండి ఓట్స్ అయితే. నేను ఇక్కడ పాలు కాచి చల్లార్చుకున్న పాలే, చల్లార్చుకోకపోయినా పర్వాలేదు, గోరువెచ్చగా ఉన్నా వేడిగున్నా పర్లేదు వాడుకోవచ్చు. మీరు ఎన్నైనా పోసుకోవచ్చు అండి పాలు, కంప్లీట్గా పాలతోనైనా చేసుకోవచ్చు అనమాట పూర్తిగా. పిల్లలు మాత్రం భలే తింటారండి, మా పిల్లలు ఇద్దరు బాగా తింటారు. ఇది ఆల్మోస్ట్ ఉడికిపోతూ ఉంది కదా. నేను ఇప్పుడు ఈ చేతిని పెట్టుకున్న ఈ పేస్ట్ కూడా వేసేస్తున్నాను. బనానా అరటిపండు గుజ్జు వేసేస్తున్నాను దీంట్లో, కలిపేసుకోవడమే. యాలక్కాయల పొడి 2-3 యాలక్కాయల పొడి కచ్చపచ్చగా దంచేసేసుకుని పొడి పొడిగా చేసేసుకుని వేసేసుకుంటున్నాను. ఉడికిపోయింది. మీరు అనేది ఇంకా తీపి సరిపోయిందో లేదో చూసుకుని కావాలంటే చక్కెర వేసుకోవచ్చు, లేదు అంటే లాస్ట్లో కొంచెం బెల్లం అనేది వేసుకున్నా సరిపోతుంది అనమాట. త్వరగానే అయిపోద్దండి, 10 నుంచి 10-12 నిమిషాలు అయిపోతుంది అనమాట. ఇది ఓట్స్ సూపర్ breakfast రెడీ అయిపోయింది. తినేస్తాము నేను ఇంకా మా పాప, చిన్న పాప. మా పెద్ద పాప స్కూల్కి వెళ్ళిపోయింది, దానికి చేయలేదన్నమాట. పొద్దున ఇడ్లీ చేసేస్తే తినేసి వెళ్ళిపోయింది. సాయంత్రం చేసి పెడతాను దీనికి, దానికి ఇష్టం. స్కూల్ నుంచి వచ్చాక చేస్తాను, మళ్ళా ఉంటే మాత్రం ఇదే పెడతాను. ఇదండి రెడీ అయిపోయింది మనకి.